పుష్పగిరి పీఠాధిపతి స్వామివారిని అనుగ్రహ భాషణం కొనసాగించవలసిందిగా కోరుతున్నాం.
విష్ణుర్ విష్ణుర్ విష్ణు. కూర్చోండి అన్న. ఇందాక మనం అనుకుంటున్నట్టుగా మన లోపలున్నటువంటి వాక్కుకు అధిపతి అయినటువంటి దేవత సాక్షాత్తు విష్ణు స్వరూపం. అందుకే మనం భాగవతాన్ని పరిశీలన చేసినట్టయితే చిన్న పిల్లలుగా ఉన్నటువంటి ఇద్దరి యొక్క ఉపాఖ్యానాలు, గాథలు మనం చూస్తే ధ్రువోపాఖ్యానం, ప్రహ్లాద చరిత్ర, వాళ్ళిద్దరూ కూడా చాలా చిన్న పిల్లలు, మనలాగే మీలాగే. వాళ్ళిద్దరికీ కూడా సాక్షాత్తు పరమాత్మ దర్శనం ఎలా అయింది అంటే నారద మహర్షి వారు వచ్చి వారికి ఉపదేశం చేశారు అని మనకు భాగవత కథ ఆ యొక్క పురాణంలో మనకు తెలుస్తూ వస్తుంది. ఏమి ఉపదేశం చేశారు వారికి? నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ నామాన్ని ఉచ్చరిస్తూ స్మరిస్తూ నిరంతరము లోపల లోపల ఆ నామాల్లోనే వారి యొక్క వాక్కులన్నీ అంతర్లీనం కావటం చేత వారు పరమాత్మ స్వరూపాలుగా మనకు భాగవత కథ తెలుపుతున్నటువంటి సత్యం. అందుకే అభ్యాసం అనేటువంటిది చిన్న వయస్సు నుంచి మనకు కావాలి. శంకర భగవత్పాదులు కూడా మూఢమతి అనేటువంటి సంబోధన ఎందుకు చేశారు అంటే, నాయనా నీ వాక్కు నీ యొక్క అధీనంలో లేదు, దాన్ని నువ్వు అధీనంలో పెట్టుకోవాలి అంటే పరమాత్మ అనుగ్రహం కావాలి. అది ఎలా వస్తుంది? గేయం గీత నామ సహస్రం. ఈరోజు విశ్వాస్ సంస్థ వాళ్ళు విష్ణు సహస్రనామ పారాయణ సంస్థ ఆరంభించి రంగరాజన్ గారు ఆరంభించారట. వారి పేరేంట్రా? శ్రీధరన్ గారు. వారి ద్వారా చూడండి, మన దేశంలో కోఆర్డినేటర్స్గా ఉన్నటువంటి గాయత్రి ఫణీంద్ర గారు, వీరి ద్వారా ఈవేళ కొన్ని వేల నామాలని, వేల సహస్రనామాలని మనం ఇక్కడ పారాయణ చేస్తున్నాం.
అంటే ఈ ప్రకృతి అంతా కూడా పరమాత్మ యొక్క నామముతో నిండిపోయి ఉన్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి దైవశక్తి కలిగినటువంటి ప్రకృతి. నామముచ్చరిస్తే ప్రకృతి ఆహ్లాదంగా తయారవుతుంది. అందుకే ప్రతి చిన్న పిల్లల దగ్గర నుంచి తల్లిదండ్రులకు చెప్తున్నటువంటి మాట ఏమిటి అంటే, అందరికీ అన్ని మంత్రాలు అభ్యసించడానికి వీలు పడవు, వారి వారి శక్తి అనుసారం. అందుకే సాధారణమైనటువంటి నామాలు ఏవైతే ఉన్నాయో, సాధారణమని అన్నామని దాన్ని సాధారణంగా తీసుకోకండి. అవే వేదాలకు అన్నిటికీ కూడా అన్నిటిలో బ్రహ్మ పదార్థంగా చెప్పబడేటువంటిది పలకటానికి సాధారణంగా ఉండేటువంటివి. ఇప్పుడు పిల్లలు ఇక్కడికి వచ్చి ప్రతి ఇక్కడ సహస్రనామం చేశారు పాపం, పలికిస్తూ ఉంటే ప్రతినిత్యం చెయ్యాలి వారు. ఆ చెయ్యాలి అంటే ఇంకొక తోడ్పాటు మనకు కావాలి. ఏమిటది? ఇందాక మన బాచంపల్లి సంతోష్ కుమార్ శర్మ గారు చెప్పినటువంటి ఆ ఆనందమైనటువంటి నామం ఏమిటి? శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. చూడండి, అమ్మవారి యొక్క సందేహానికి సాక్షాత్తు శంకరుడు చెప్పినటువంటి వాక్యం. నువ్వు ఏ నామాన్ని చేస్తుంటావు అని అమ్మవారు అడిగిందట. ఇదే ప్రశ్న ధర్మరాజు వారు భీష్ముడిని అడిగారు. కిమేతం దైవతంలోకే కిం వాప్యేకం పరాయణం. ఎవరిని పారాయణ చెయ్యాలి, ఎవరిని స్మరించాలి, ఎవరిని దేవతగా చూడాలి అంటే అప్పుడు భీష్మ పితామహులు చెప్పినటువంటి మాట ఇందాక బాలస్వామి వారు భీష్మైకాదశి. ఒక చిన్న మాట మనం తలుచుకుందాం ఈవేళ. ఎవరికైనా దేహాల్లో అంగుళం అంగుళానికి ఒక బాణం కొట్టబడి శరీరంలో ఉన్నటువంటి ప్రాణశక్తి అంతా కూడా నిస్తేజమైపోయి ఇక ప్రాణాన్ని వదలటానికి, ఆ పరమాత్మలో లయం చేయటానికి సిద్ధంగా ఉన్నటువంటి శక్తిలో మనముంటే మనం అడిగితే సహస్రనామం చెప్తామా చెప్పండి? అయ్యే పని. తిన్న తలనొప్పి వస్తేనే మనం మాట్లాడలేమే. భారతం ఎందుకంత గొప్పదైనది అంటే, భారతం పంచమ వేదంగా ఎందుకున్నది అంటే, ప్రాణం పోయినా ధర్మాన్ని కాపాడారు భారతంలో. కొంతమంది మనం ఆ పేర్లను స్మరించుకోవాలి. అందులో ప్రథమ స్థానంలో భీష్మ పితామహుడు, ద్వితీయ స్థానంలో శ్రీకృష్ణ పరమాత్మ. ఎందుకంటే ఆయన పరమాత్మ కాబట్టి మనకు కనపడడు కాబట్టి, ఆయన సర్వాంతర్యామిగా ఉన్నాడు కాబట్టి ఆయన్ని మనం పరమాత్మగా ద్వితీయ స్థానంలోనే చూస్తున్నాం. కానీ ప్రథమంగా భీష్మ పితామహుడు, రెండవది ధర్మరాజు, మూడవది విదురుడు, నాలుగవది వ్యాస భగవానుడు, ఐదవది మనకు ద్రౌపది మాత. ఐదవ స్థానంలో ద్రౌపది మాత. ఎందుకు అంటే ఎన్ని కష్టాలు వచ్చినా ధర్మం తప్పనటువంటి ఏకైక పతివ్రత స్థానంలో ఉన్నటువంటి మనకు మార్గదర్శకంగా నిలిచేటువంటి మాత ద్రౌపది మాత.
ఎందుకంటే ఆది కథ మనకు భారతం భీష్ముడితో ప్రారంభమవుతుంది. ద్రౌపది అమ్మవారి యొక్క శపథంతోనే ఇదంతా కూడా ముగుస్తుంది. అందుకే రెండవ స్థానము ధర్మరాజు వారికి ఇచ్చారు. ఎందుకంటే ధర్మరాజు యుద్ధమైన తర్వాత భీష్మ పితామహుడి దగ్గరికి వచ్చి ఆయన అంపశయ్య మీద ఉన్నప్పుడు కృష్ణ పరమాత్మ చెప్పాడు, ఆయన కాన శ్వాసను పరమాత్మలో లయం చేశాడా, అఖండమైనటువంటి విజ్ఞానం ఆవిరైపోతుందయ్యా, ధర్మం లోకంలో బలికేట అవకాశం లేదు. అందుకని ధర్మరాజు ప్రతినిత్యము హస్తినాపురం నుంచి కురుక్షేత్రానికి రాత్రిళ్ళు వచ్చి భీష్ముడి వారి దగ్గర అనేకమైనటువంటి ఉపదేశాలు స్వీకరించారట. అందులో అద్భుతమైనటువంటి ఒక భారతం పంచమ వేదమైతే గీత ఉపనిషత్తు. మరి గీత చెప్పినటువంటి ఉపనిషత్తులో పరబ్రహ్మ ఎవరయ్యా అంటే ఈ విష్ణు సహస్రనామంలో చెప్పబడుతున్నటువంటి నారాయణ స్వరూపమేనయ్యా. కాబట్టి కిమేతం దైవతంలోకే కిం వాప్యేకం పరాయణం అంటే చెప్పినటువంటి మాట ఈ నారాయణ స్వరూపమైనటువంటి ఈ యొక్క పరమాత్మనే విష్ణు సహస్రనామాన్ని మనము నిరంతరము పారాయణ చేస్తూ ఉంటే పిల్లలకు విద్యాప్రాప్తి, ఇందాక బాలస్వామి వారు పెద్దలకు కష్ట నివారణ, వృద్ధులకు ఆత్మశాంతి, సాధకులైనటువంటి వారికి యోగ సిద్ధి, జీవితానికి పరమార్థాన్ని ఇచ్చేటువంటి ఏదైనా ఒక మహోపకరణం ఉన్నది అంటే అది ఈ యొక్క గీతా సహస్రనామ పారాయణలే. అందుకే శంకర భగవత్పాదులు కూడా సూక్ష్మంగా మనకు చెప్పినటువంటి మాట గేయం గీతా నామ సహస్రం. అప్పాజీ వారు ఈ రోజు ఇక్కడికి వచ్చి వండర్ బుక్ ఆఫ్ రికార్డు మనకి ఇస్తున్నారు. అప్పాజీ వారి మాటే ఒక వండర్ బుక్ ఆఫ్ రికార్డు. ఎందుకు ఉన్నాము, అది ఎందుకు అనేటువంటి ప్రశ్న లేదు. ఎందుకంటే గురువులు ఒక మాట చెప్పారు అంటే జరిగి తీరవలసిందే. అది మామూలు మాట. మనమైతే ఎందుకండి, ఎలాగండి అనేటువంటి ప్రశ్నలు సాధారణ జీవితంలో ఉంటాయి. కానీ గురువులు గారి యొక్క జీవితంలో అది మనకు అర్థం కాదు, జరిగితే కానీ అద్భుతం తెలియదు. అందుకే గురువులు ఏదైనా ఒక మాట లోపల వచ్చింది అంటే అది వారి ప్రయత్నం చేత రాదు, లోపల నిరంతరము ధ్యానిస్తున్నటువంటి పరమాత్మ యొక్క ప్రేరణతోనే ఆ మాట ఆ నోట పలుకుతుందట. అందుకే నిరంతరము కూడా పిల్లలకు విద్య రావాలి. ఎందుకంటే ఒక మాట చెప్పి మనం ఈ యొక్క సభలో జరగవలసిన పారాయణకు ముందుకు వెళదాం. నృసింహ హృదయం అని చెప్పి ఒక స్తోత్రం ఉన్నదండి. అందులో ఈ జీవస్వరూపాన్ని ఒక చోట వర్ణిస్తున్నారు ఆరంభంలోనే. మనకు ప్రాణం ఎలా కలిగిందనుకుంటున్నారు? ఇందాక చెప్పాం, దేహానికి తల్లి కారణం, శక్తికి తండ్రి కారణం, జ్ఞానానికి గురువు కారణం, మోక్షానికి భగవంతుడు కారణం. కానీ ఇదంతా జరగటానికి ఎవరి కారణం? ఆ విష్ణువే కారణం. అందుకే ఆయన దేహాన్ని ఎత్తాలి అంటే నరసింహ వపు శ్రీమాన్ నృశబ్దే నోచ్యతే జీవ సింహశబ్దే నచస్వరః.
అయ్యా, మన ప్రాణాలు మనం పీల్చుకుంటూ ఉన్నామే, ఈ ప్రాణాలన్నీ కూడా ఎవరయ్యా అంటే సాక్షాత్తు ఆ ప్రహ్లాద వరదుడిగా అవతరించినటువంటి విష్ణు స్వరూపమైనటువంటి నారసింహస్వామినయ్యా. ప్రతి జీవి కూడా మనం సక్రమంగా ఉన్నాము అంటే ఆయన మోక్ష స్వరూపంలో మనల్ని అలంకరిస్తాడు. మనం అక్రమంగా ఉన్నాము అంటే మృత్యు రూపంలో మనల్ని అలంకరిస్తాడు. అందుకే మృత్యోర్ మృత్యున్ నమామ్యహం. ఈ ప్రాణాలు పోతే మనకు మృత్యు వచ్చినట్టేగా, ప్రాణాలు ఉంటే మనం జీవంతో ఉన్నట్టేగా. మరి ఈ ప్రాణాలు ఆయన అయినప్పుడు ఆ శబ్దాలని, ఆ ప్రాణాన్ని ఎలా సద్వినియోగపరచాలి అంటే నిరంతర భగవన్నామ స్మరణ చేత, నిరంతర గీతానామ స్మరణ చేత, నిరంతర సహస్రనామ స్మరణ చేత. రెండు మనం అభేదం చూడకూడదు, ఎక్కడ కూడాను భేదం చూడకూడదు, అభేదాన్నే పాటించాలి. ఇప్పుడు గురువులు ఇక్కడ స్వామివారిని పిలిచారు, పుష్పగిరి స్వామివారిని దివ్య సన్నిధిలో స్వామివారికి నారాయణ స్మృతులు చెప్తూ మన బాలస్వామి వారు ఒక వాక్యం అన్నారు. అది చాలా ఆనందకరమైనటువంటి వాక్యం. ఏమిటి అంటే, ఈవేళ నేను ఇక్కడ పుష్పగిరి స్వామి వారిలా రాలేదు, వారు వాక్కు చెప్పారు గనుక వారికి అత్యంత ఆత్మీయమైనటువంటి ఒక ప్రతినిధిగా ఇక్కడికి వచ్చాం. ఇక్కడ నామం లేదు, రూపం లేదు, హోదా లేదు, ఏమీ లేవు. కేవలం ఒక నారాయణ స్వరూపం సంకల్పం చేస్తే ఇంకో నారాయణ స్వరూపం ఆచరిస్తున్నది. ఇదే అద్వైతం. కాబట్టి అప్పాజీ వారి యొక్క వాక్యం అనఖండంగా చేయమన్నారు. కాబట్టి ఇది అఖండంగా సాగుతూ ఉండాలి అని విశ్వాస్ కార్యకర్తలైనటువంటి ఫణీంద్ర గారికి, గాయత్రి గారికి స్వామివారు అఖండమైనటువంటి ఆశీర్వచనాన్ని వారికి ఇచ్చారు. ఈవేళ భీష్మ ఏకాదశి. మా దగ్గరకు వచ్చినప్పుడు ఒక మాట అన్నాం, ఎన్ని ఆవృతులు చేస్తున్నారు అంటే 12 ద్వాదశావృత సహస్రనామ పారాయణ చేస్తున్నామని చెప్పారు. మేమన్నాం నక్షత్రావృతం అయితే బాగుంటుందేమో అన్నాం. మీరు అన్నారు కాబట్టి అయిపోతుందన్నారు. నిజంగా ఈవేళ అయిపోతుందా నక్షత్రావృతి? అది పరమాత్మ సంకల్పం, అది స్వయం బుద్ధితో అన్నటువంటి మాట కాదు, అచేతనంగా పరమాత్మ పలికించినటువంటి వాణి. కాబట్టి పిల్లలకందరికీ మేము తెల్లవారు 9:30 10ంటికి ఆరంభంలో వస్తాము అంటే కాదండి, గవర్నర్ గారు వస్తారు అంటే ఆ రోజుకి ఇంకా వీరి ప్రణాళిక మాకు తెలియదు, పిల్లలందరూ వస్తారు స్వామి, పిల్లల గురించి ఏదైనా రెండు మాటలు మనం భావితరాల వారికి అందుబాటులో ఉండేట్టుగా వారు ఆచరించేట్టుగా చెప్పాలి. ఆ వాక్యం కొరకు మీరు 11:30 ఆ ప్రాంతానికి వస్తే బాగుంటుంది అని అన్నారు. ఇంకంతకంటే ధర్మం మనం చేయగలిగింది ఏం లేదు. ఎందుకంటే స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత మన ధర్మానికి ఒక రకమైనటువంటి మేఘం ఆవృతమైనది. ఎందుకు ఇలాగా ఉన్నది అంటే అప్పట్లో వచ్చినటువంటి విద్యా విప్లవ కారణం.
మన సంస్కృతి సనాతన ధర్మాన్ని అభ్యసించటం మానేసి కొత్త రకమైనటువంటి ఆశలతో అక్కడికి వెళ్ళాం. అప్పటికి చాలా మంది మన ధర్మాన్ని అభ్యసిస్తూనే ఉన్నారు. ఇంగ్లీష్ విద్య అనేటువంటి ఆ ప్రవాహంలో మన ధర్మాన్ని విస్మృతిలోకి తీసుకెళ్ళిపోయాం మనం. కానీ ఈనాడు మన ధర్మం బతికున్నది అంటే ఆనాడు కూడా ఎవరు మన ధర్మాన్ని తపస్సుతో ఆచరించారో, ఇదిగో మన బాచంపల్లి సంతోష్ కుమార్ శర్మ గారు, వారి గురువు గారైనటువంటి మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు, ఇక ఇలా పేర్లు చెప్పుకుంటూ పోతే అనేక మంది, అనేక మంది వారు ఆనాటికి కూడా ఆ సనాతన ధర్మ విద్యా అభ్యాస విధానంలోనే ఉంటూ శిష్య పరంపరను తయారు చేశారు. కనుక ఈవేళ మనం ధర్మం గురించి మాట్లాడుతున్నాం. ఇదిగోండి మా ఏడుకొండల స్వామి వారి స్వరూపంలో విభీషణ శర్మ గారు కూడా వచ్చారు. ఈవేళ అన్ని పర్వాలే. చూడండి, రామాయణం కేవలం భారతంలో ఘట్టమైనటువంటి కురుక్షేత్రంలో ఉద్భవించినటువంటి ఈ యొక్క విష్ణు సహస్రనామాన్ని శ్రవణం చేయటానికి రామాయణం కూడా కదిలొచ్చింది అంటే విభీషణ శర్మ గారే. రామాయణంలో అత్యంత ధార్మికులుగా చిరంజీవిగా చెప్పబడే ఏకైక అంశ, రెండు అంశాలు ఉన్నాయి. అందులో ఒకటి చిరంజీవిగా ఉన్నటువంటి వారు హనుమత్ ఆంజనేయ స్వామి వారు, హనుమత్ స్వరూపం. రెండవది విభీషణ స్వరూపం. అందుకే అశ్వత్థామో బలిర్వ్యాసో హనుమాంశ్చ విభీషణ. ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క చిరంజీవిని శేషంగా మన కాలం ప్రమాణంగా వదిలి వెళ్తుందట. ఏమిటండి పురాణాలు జరిగాయి అంటానికి ప్రమాణములు అంటే ఈ చిరంజీవులే ప్రమాణాలు. అక్కడ జరిగినటువంటి గాథను యథార్థంగా మనకు విశ్లేషించటానికి. అయ్యా నారాయణ. మళ్ళీ భారతంలో ఇద్దరు చిరంజీవులు మనకు కనిపిస్తారు. అశ్వత్థాము, వ్యాస భగవానుడు ముగ్గురు కనిపిస్తారు. ఇంకొకరు కృపాచార్యుల వారు. చూడండి, అశ్వత్థాము, బలిరు వ్యాసో, బలిచక్రవర్తి కృతయుగం నాటివాడు, వామనావతారం నాటివారు. త్రేతాయుగంలో హనుమత్ విభీషణులు. ద్వాపరయుగానికి వచ్చేటప్పటికీ కృపాచార్యుల వారు, అశ్వత్థామ, వ్యాసుల వారు. ఇక పరశురాముల వారిని మనం చెప్పాలి అంటే వారు సర్వ యుగానికి అందినటువంటి ఒక మహా చైతన్యమూర్తి. సాక్షాత్తు ఇదం బ్రాహ్మ్యం ఇదం క్షాత్రం శాపాదపి శరాదపి అని ఆ చిరంజీవి రాబోయే కాలానికి కూడా గురుతుల్యులుగా ఉండబోయేటువంటి వారు పరశురాముల వారు. అలాగా మన చిరంజీవులందరూ కూడా సప్త చిరంజీవుల యొక్క ఆత్మశక్తిని వారు హృదయంలో పెట్టుకొని మన సనాతన ధర్మాన్ని ఒక అభినవ పరశురామావతారంగా, ఒక అభినవ వ్యాసులుగా, ఒక అభినవ హనుమత్ పరాక్రమంతో ధర్మాన్ని కాపాడే విధానంలో దానంలో బలి సదృశమై ఇలాగ సప్త చిరంజీవుల యొక్క ఆత్మశక్తిని ఈ చిరంజీవుల్లో ఆ పరమాత్మ అప్పాజీ వారు, దత్తాత్రేయ స్వామి వారు, వెంకటేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి వారు అందరూ కూడా ఈ చిరంజీవులకు ఆ సప్త చిరంజీవుల యొక్క శక్తిని ఇచ్చి మన ధర్మాన్ని కాపాడేటువంటి మహద్బలాన్ని ఇవ్వాలి అని సభాముఖంగా వచ్చినటువంటి వారికి అందరికీ ఆశీర్వదిస్తూ, ప్రత్యేకంగా పిల్లలకు ఒక మాట చెప్పి మనం కార్యక్రమంలోకి వెళదాం. మా తరం అయిపోయింది, మీ తరం మొదలవుతోంది. మీ తరం ఎప్పుడూ కూడా తరతరాలకు గుర్తుంచుకునేటువంటి మహత్తరం కావాలి. ఇదే మేము మీకు చెప్తున్నటువంటి ఒక మాట. ఆ మహత్తరంలో దైవతమైనటువంటి ఒక దివ్యమైనటువంటి అనుభూతి తరం పుట్టాలి. ఆ పుట్టించేటువంటి శక్తి రేపటి పౌరులైనటువంటి ఈ చిన్నారుల మీదనే, మీ మీదనే ఉన్నది అని గుర్తుపెట్టుకొని నిరంతరము కూడా భగవన్నామ స్మరణతో ఏ విశ్వాస్ విష్ణుపారాయణ సంస్థానం ద్వారా మనం ఆరంభించామో, ఇంతకు ముందు మీరు చేసే ఉంటారు. ప్రతినిత్యం ఒక నూతన ఆరంభం. ఈరోజు మనం చేశాం, రేపటికి ఏమో శరీరం మరపుకు రావచ్చు, బుద్ధి సహకరించకపోవచ్చు, శరీరం యోగంలో లేకపోవచ్చు. కాబట్టి ఈ రోజే చేయవలసినటువంటి సంకల్పాలని ఈరోజు చేయాలి. సంకల్పానికి ఉన్న బలం ఏమిటి అంటే రేపటి రోజుకు సంకల్పం బలం అవుతుందట. అందుకే మనము అముక తిథు వాసరే అయనే పక్షేని ఎందుకు చెప్తాము అంటే ఈ రోజు చేశాం కాబట్టి రేపు కూడా చెయ్యాలి అని స్మృతి మనకు నిరంతరము గుర్తు చేస్తూ ఉంటుంది. అలాగా ఒక అద్భుతమైన మన జీవితంలో ఒక స్మృతి ఏదైనా ఉన్నది అంటే అది ఈ హైదరాబాద్ భాగ్యనగరంలో మన దత్తపీఠంలో అప్పాజీ వారి యొక్క వాక్కు ఎలాగైతే ఈవేళ ఇంతటి అఖండ వైభవాన్ని విశ్వాస రూపంలో విష్ణు సహస్రనామ పారాయణ విశ్వరూపాన్ని చూపిస్తున్నదో, అలాగే భవిష్యత్తులో కూడా గురు వాక్యాన్ని మనం ప్రతిపాదిస్తూ లోకంలో ధర్మాన్ని స్థాపించుగాక అనే వాక్యాన్ని నారాయణ స్మృతి పూర్వకంగా అప్పాజీ వారి యొక్క హృదయాలకు అందజేస్తూ, ఇక మాకు అత్యంత ప్రీతిపాత్రులైనటువంటి వారు అమ్మ పారాయణ. ఇక ఇందాక మాటల మధ్యలో మనం చెప్తూ మాకు అత్యంత ప్రీతిపాత్రులైనటువంటి మా స్వామి వారు బాలస్వామి వారు. వారి చూపులోనే సమస్తమైనటువంటి విజ్ఞానం ఎప్పుడూ కూడా దొర్లుతూ ఉంటుంది. వారు చూస్తే చాలు, వారి భాష, వారి ఆంతర్యం, వారి హృదయం మనకు అర్థమైపోతూ ఉంటుంది. అలాగా వారి యొక్క ఆశీర్వచనంతో ఈ కార్యక్రమం ఇంతటి వైభవాన్ని సంతరించుకున్నది అని మనసా వాచ కర్మణా చెప్తూ వారికి కూడా మా హృదయపూర్వక నారాయణ స్మృతులు తెలుపుతూ ఇప్పుడే చెప్తున్నారు. ఇక్కడ బ్లైండ్ స్కూల్ నుంచి వచ్చినటువంటి వారు కూడా బ్రైనీ అనేటువంటి లిపిలో విష్ణు సహస్రనామ పారాయణ వారు చేస్తున్నారట. అంటే స్పర్శ ద్వారా గుర్తుపట్టినటువంటి అక్షరాలన్నీ పలికేటువంటి విద్య.
చూడండి, పరమాత్మ శక్తి ప్రతి ఒక్కరికి పరమాత్మ శక్తి అందుతుంది అనటానికి ఈ అక్షరమే నిదర్శనం. ఇంకెందుకంటే వేరే ప్రదర్శనం మనకు అక్కర్లేదు. వినపడనటువంటి వారికి చెప్పగలిగినటువంటి విద్య ఒకటి ఉన్నది, కనపడినటువంటి వారికి కనిపింపజేసే శక్తి ఒకటి ఉన్నది, నడవలేని వారిని పరిగెత్తగలిగించే శక్తి ఇంకోటి ఉన్నది. అది ఏదైనా ఉన్నది అంటే అది గురువు యొక్క వాక్యం. ఈవేళ ఇక్కడ భగవంతుడి యొక్క ప్రభావమని మేమనం, అప్పాజీ వారి యొక్క అనుగ్రహంతో వాళ్ళు ఇక్కడ పారాయణ చేస్తున్నారని మేము చెప్తున్నాం. ఎందుకంటే ఇందులో సందేహం లేనటువంటి వాక్యం, వారి వాక్యం, వారి శక్తి, ఆ శక్తితో జ్ఞానం అలా ప్రసరిస్తూనే ఉంటుంది. ఇంక ఇంతకంటే ఎక్కువగా ఏది చెప్పినా తక్కువ అయిపోతుంది కనుక వచ్చినటువంటి వారు గవర్నర్ వారి యొక్క సమక్షంలో అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఆ కార్యక్రమానికి ఇరువైపులా వ్యాసస్వరూపులైనటువంటి బాచంపల్లి సంతోష్ కుమార్ శర్మ గారు వారు రాగానే ఒక మాట అన్నాం మేము, ఈవేళ భీష్మ ఏకాదశి అండి, కాకపోతే మాకు వ్యాసుల వారి దర్శనం అయింది అన్నాం. ఎందుకంటే వారు చెప్పినన్ని పురాణాలు ప్రవచనాలు అది పూర్వకాలంలో చెప్పుంటారు, ఈ కాలంలో అంతటి అద్భుతంగా వారు ఎన్ని చెప్పారో అది అసంఖ్యాకం. దాన్నే మనం ఏమంటున్నాము వేద పరిభాషలో అసంఖ్యాత సహస్రాణి. వారు చెప్తే అది సహస్రం. కాబట్టి వారి నోట నుంచి వచ్చినటువంటి సహస్రము కూడా ఈ వేళ మనకు దివ్యమైనటువంటి ఒక వాగ్ ఔషధిలా పనిచేస్తుంది. అందులో ఇక మాకు ఆత్మీయులైనటువంటి విభీషణ శర్మ గారు ఇక్కడికి వచ్చారు. వారిని చూసి చాలా కాలమైంది, మళ్ళీ చూస్తున్నాం. కొన్ని మాసాల తర్వాత మళ్ళీ వారిని ఇక్కడ చూస్తున్నాం. అందులో భీష్మ ఏకాదశి పర్వాన వారికి కూడా మా హృదయపూర్వక నారాయణ స్మృతులు తెలుపుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి చిన్నారులకు కూడా పరమాత్మ పరిపూర్ణ అనుగ్రహాలు అభివర్షించాలి, గురువాక్యాన్ని పాటించాలి, మనము ధన్యత నొందాలి అనే వాక్యాన్ని చెప్తూ స్వస్తి పలుకుతున్నాం. స్వస్తి ప్రజాభ్య. అమ్మ, మేము వాక్య విరమణ చేసిన తర్వాత వారిని పిలిపిద్దాం, వారిని ఆశీర్వదిద్దాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః. అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః. అధనాః సధనాః సంతు జీవంతు శరదాం శతం. మరొక్కసారి విశ్వాస సంస్థ వారికి అనేక శుభాకాంక్షలు వారికి తెలియజేస్తున్నాం. ఎందుకు అంటే శ్రీధరన్ గారు ప్రారంభించినటువంటి దాన్ని, శ్రీధరుడు ధరించినటువంటి దాన్ని ఫణీంద్ర గాయత్రి దంపతులిద్దరూ కూడా అది ఛత్రీభూత ఫణీంద్ర బిందు ధవళం లక్ష్మీం నృసింహం భజే అని మేము ఎప్పుడూ ప్రార్థిస్తూ ఉంటాం. మా మంత్రం ఏదైనా ఉన్నది అని ఎవరన్నా అడిగితే ఇదే మంత్రం. నిత్యం జపమాల పట్టుకుంటే ఛత్రీభూత ఫణీంద్ర బిందు ధవళం లక్ష్మీం నృసింహం భజే. వేరే మంత్రాలు ఎన్నో ఉన్నాయి, అవి ఆయా సందర్భాల్లో చేస్తూ ఉంటాం. కానీ జపమాల పట్టుకుంటే ఎక్కడైనా సరే మేము పలుకుతూ ఉన్నాము అంటే ఇదే ఉంటుంది. అలాగా మన యొక్క భారతీయ సనాతన ధర్మానికి శ్రీధరన్ గారు ఆరంభ సృష్టికర్తలైతే, ఇదిగోండి ఛత్రీభూతులైనటువంటి వారు గాయత్రి ఫణీంద్రులు. మీరు ఎప్పుడూ కూడా ధర్మానికి ఛత్రభూతులై ఉండాలి అని ఆశీర్వదిస్తూ ఇక పై కార్యక్రమానికి మనం వెళదాం. స్వస్తి.